నమస్తే అండి, welcome to my channel Shylaja Creations.
Hi guys, మా అమ్మమ్మ వంకాయ చేసింది బాగా మంచి ఉంటుంది, యమ్మీ యమ్మీగా. వంకాయల్ని మంచిగా కడిగి ఫ్రెష్ ఫ్రెష్గా రౌండ్గా కట్ చేయాలి. ముక్కలు ప్యాన్ తుడుచుకొని పక్కకు పెట్టుకొని ప్యాన్లో పల్లీలు ఇంకా జీరాలు, మినపప్పు ఇంకా వేసుకోవాలి. ఇంకా పొడి పొడిగా చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పొడి చేసుకోవాలి.
ప్యాన్ పైన ఆయిల్ వేసిన తర్వాత వేడైన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా పెట్టాలి. పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టాలి నాన్న, పెద్దగా పెడితే మాడిపోతాయి. ఓకే, ఇట్లా అంటే నీకు ఒకటే వాయి చూపిస్తున్నా గణమైత్రి. దీన్ని ఇటు అటు అటు ఇటు చేసుకుంటూ దీన్ని చేయాలి. ఓకే, చూడు ఎట్లా ఎగుతున్నాయి. అటు ఇటు వేయించితే దూరగా ఎగుతున్నాయా లేవా? ఓ కలర్ చేంజ్ అయినాయి చూసావా? కలర్ చేంజ్ అయినాయి. ఈ కలర్ చేంజ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే పక్కకు పెట్టుకోవాలి. ఓకే, ఒక్కొక్కటి ఇట్లా ఆయిల్ లేకుండా తీసేసుకోవాలి. నేను ఒకటే వాయి వేయించడం చూపిస్తున్నా. అన్నీ వేయించితే వీడియో పెద్దగా అవుతుంది కదరా, అందుకని ఒకటే వాయి వేయించి చూపిస్తున్నా. ఓకేనా? ఆ తర్వాత దీన్ని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఆ బౌల్లో పెట్టిన తర్వాత మనం ఏం చేయాలో చెప్తా. ఇది ఫస్ట్ మనం చేసుకునే పౌడర్ చేసుకున్నాం కదా, దాంట్లో 4 ఎల్లిగడ్డలు కూడా మనం తీసి దంచి పెట్టుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఏమి వేసినా?
ఇంకా మిర్చీస్.
మిర్చి వేసిన. తర్వాత ఏం వేసినామో చూడు, నువ్వే చూసి చెప్పు.
దాని తర్వాత దాన్ని ఇట్లా వేయించిన అను
వేయించిన వంకాయలు.
వంకాయలు ఇంకా పౌడర్ వేసిన.
పౌడర్ వేసి అటు ఇటు కలపాలి.
కలిపిన.
కలిపిన తర్వాత అందులో ఎల్లిగడ్డ మనం అందులోనే వేసినాం కదా, అయిపోయింది. చూడు ఎంత బాగుంటుంది తెలుసా. మనం సాల్ట్ మాత్రం మనకు సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఎక్కువ తక్కువ వేసుకుంటే మాత్రం బాగుండదు. మనం పొడి వేయడం చూపించలేదు అనుకోవద్దు, అప్పుడు పొడి చేసినప్పుడు పొడిలోనే వేసిన. బాగుందా?
బాగుంది, యమ్మీ యమ్మీగా ఉంది. ఒక్కటి తీసుకోబుద్ది అవుతుంది.
తినేసాయి. Thank you, thank you for watching.